హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్ అండి, బాగుందండి, చాలా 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 బాగుందండి.
Hi hello, welcome to our channel. ఏంటి fish curry చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వ్లాగ్ అయితే మా మామయ్య గారు వచ్చినప్పుడు వ్లాగ్ అండి. ఇదైతే మీకు డెఫినెట్లీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఏమైంది?
అక్క అక్క నన్ను ఆడుకోనివ్వట్లేదు.
నిన్ను ఆడుకునివ్వట్లేదా?
వెళ్తున్నాను అమ్మ, నేను ఆడుకుంటాను.
ఎక్కడికి? అక్కతో ఆడుకుంటావా? మరి అక్కడ అక్కోళ్ళు ఆడుకుంటున్నారు కదా తల్లి, నువ్వెందుకు వాళ్ళతో?
ఎందుకు?
నువ్వు చిన్నోడు కదా.
నేను ఆడుకుంటాను, ఆడుకుంటాను, ఆడుకున్నాను. వెళ్తున్నాను ఆడుకుంటే. బాయ్.
తమ్ముడు వచ్చాడు నీతో ఆడుకోవడానికని. ఏమైంది? ఏం చేస్తున్నావు?
క్లీన్ చేస్తున్నా.
క్లీన్ చేస్తున్నావా? స్నానం చేసి క్లీన్ చేస్తారా? లే ఇంకా చాలు లే, స్నానం చేసి క్లీన్ చేయరు లే, నేను చేస్తానులే.
మమ్మీ వచ్చు, మమ్మీ నాకు వచ్చు.
వచ్చా?
ఇదిగో అంత వచ్చిందా, ఇదిగో అంత వచ్చిందా, ఇక్కడ అంతా తుడిసేయాలి.
మా అబ్బాయి అయితే తెగ పని చేసేస్తున్నాడు, నేనైతే ఇంకా వంట చేయాలి. ఈరోజు మా మామయ్య గారు వస్తున్నారని మా హస్బెండ్ ఫిష్ తెచ్చారనమాట.
ఇలా.
ఇంకా ప్రాసెస్ అయితే తెలుసు కదండి. ముందుగా ఫిష్ని అయితే బాగా నీట్గా కడుక్కోవాలి, ఉప్పు పసుపు వేసి, లేదంటే నీచు వాసన వస్తుంది. ఒక 5-6 సార్లు అయినా కడగాలి. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, పసుపు వేసి అయితే మ్యారినేట్ చేస్తున్నాను. కొంచెం ఫిష్ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఉప్పు అది సరిగా పట్టదండి, ఇంకా అందుకే నేనైతే ఇలా చేశాను అనమాట. చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే బాగుంటుంది. టైం లేనప్పుడు ఒక 10 నిమిషాలు పెట్టినా చాలు. ఇక్కడ నేనైతే కొన్ని ఉల్లిపాయ ముక్కలు, అలానే కొంతేమో ఉల్లిపాయ పేస్ట్ లాగా అయితే వేస్తున్నాను. మొత్తం ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం ఎక్కువగా అనిపించదు నాకు, కర్రీ ఎక్కువైనట్టు అనిపించదు, ఇంకా అందుకే అలా చేస్తున్నాను అనమాట. ఇలా రెండు కూడా ఇలా అడ్జస్ట్ చేసి వేసుకుంటే అటు గ్రేవీ వస్తుంది, ఇటు కూర కూడా బాగుంటుంది. ఓన్లీ ఉల్లిపాయ పేస్ట్ వేసినా నాకు ఎందుకో నచ్చదండి, అదంతా కూడా ఎలాగోలా అనిపిస్తుంది.
పచ్చివాసనలా అనిపిస్తుంది. ఇంకా అందుకే ఇలా వేస్తున్నాను అనమాట. ఇక్కడ మా అబ్బాయి చూడండి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు అసలు కిచెన్లో.
టీచర్ ఏంటది?
నేనైతే చేపల కూరలో మసాలా ఏమీ పెద్ద వేయనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇదైతే జీలకర్ర అనమాట. డ్రై రోస్ట్ చేసేసుకుని పౌడర్ చేసుకుని కర్రీ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్లో దించుతామనగా లాస్ట్ని వేసుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ అది కూడా బాగుంటుంది.
నేను కూడా. అబ్బా నేను పని చేసుకుంటే బాగుంటది.
పని చేసుకుంటే బాగుంటుందా నువ్వు? మరి చేయొచ్చు కదా, ఎంతసేపు ఇద్దరు గొడవ పడుతున్నారుగా, మరి పని చెయ్యి. మరి
అబ్బా నేను గొడవపడనా అక్కనేనా?
ఇద్దరు గొడవ పడుతున్నారుగా, ఇద్దరు కొట్టుకుంటున్నారా? మరి
అబ్బా నేను పని చేసుకుంటే బాగుంటది. అప్పుడు ఇలా పెంచేసి అప్పుడు నేను కూర ఉండాలా? నేను కూర.
నువ్వు ఎందుకుంటున్నావు? నువ్వు మమ్మీ వా? నువ్వు
నువ్వు చెల్లి, నువ్వేమో మమ్మీ అత్త, నువ్వు అక్క, నేను డాడీ, నువ్వేమో బాబు, నువ్వేమో చెల్లి.
అవునా?
అబ్బా మమ్మీ ప్లేట్లు వాడితే బాగుంటుందా?
వెయ్యరు, కట్ చేయక అలా పెట్టు.
వీణా ఇలా పట్టిన ఓ పని చేస్తామంటే ఇలాగా అదా
చేస్తానని తీసారు కొత్తిమీర. ఏం చేశారు చెప్పు? ఏం చేశారు? కొట్టుకుంటున్నారు మీ ఇద్దరు.
మరా
ఏంటి మరే?
అంటే నాకు తెలుసు మమ్మీ ప్లేట్లు తెచ్చుకుంటే బాగుంటుంది.
అవునా?
అబ్బా మమ్మీ మనం కరివేపాకులు ప్లేట్లు పడితే బాగుంటుంది కదా. తాను మమ్మీ ప్లేటు.
చేపల కూరలో అయితే పచ్చిమిర్చి ఉండాలి, అలానే కారం కూడా కొంచెం ఎక్కువ ఉండాలండి. అప్పుడే మనం వేసే పులుపుకి కూడా దానికి బాగా సెట్ అవుతుంది. చాలామంది అయితే పులుపు వేసిన తర్వాత అప్పుడు కొంచెం ఒక పొంగు రానిచ్చి అప్పుడు చేప ముక్కలు వేస్తారండి. నేను ఎప్పుడూ అలా చేయలేదు, నేనైతే ఇలా చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్గా ఉంటాయి. ఇంకా నాకైతే ఇది అలవాటు అనమాట.
నేనైతే ముందు కొన్ని వాటర్ పోస్తాను. అంటే వెంటనే చింతపండు పులుపు పోస్తే ముక్కలకు బాగా పట్టేసినట్టు అనిపిస్తుంది నాకు. అందుకే లైట్గా వాటర్ పోసి ఆ తర్వాత పులుపేస్తాను.
నాకైతే కర్రీలో ఉప్పు చూడడం అయితే ఇలానే బాగా ఇది అలవాటు అండి, ఇంకా అలానే చూస్తాను. ఇక్కడ మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు.
ఏం చేస్తున్నారు మీరు? ఆయన కలపదని చెప్తున్నాను కదా తేజు. అయ్యయ్యో, బ్యాడ్ బ్యాడ్, షేమ్ షేమ్ కొట్టుకుంటున్నారు మీరు.
ఇంకా ఈయనైతే మా మావయ్య గారు అండి. మా మావయ్య గారు అయితే మాతో ఉండరు, ఏదో పని మీద వచ్చారనమాట.
బాయ్ తాతయ్య.
ఇంకా అప్పుడు ఇంటికి వచ్చారు.
తాతయ్య పప్పులు.
సరే పద.
ఇక్కడైతే ఒకటి జరిగిందండి, మీరు గమనించారో లేదో. నేను ఆ బౌల్లో వేద్దాం కర్రీ కొంచెం వీడియోకి ఫోటో అది తీయడానికి తమ్నైల్లా పెట్టడానికి అనుకుని వేడి వేడి కర్రీ వేసేసాను. నాకు ఎప్పుడూ తెలియదు గాజు బౌల్లో అలా వేస్తారు కదా, అలా వేయొచ్చేమోనని వేసేసాను. వెంటనే టప్ మన సౌండ్ వచ్చింది. తీరా చూస్తే బౌలు బీట్లు ఇచ్చేసింది అనమాట. ఇంకా వెంటనే తీసుకెళ్ళి ఇంకా పక్కనైతే పెట్టేశాను. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా?
లాగా ఉప్పుగానా ఇది కూడా కరెక్ట్ చేస్తాను.
జరుగుంటే కామెంట్ చేయండి. అంతే కదండి, అందరికీ అన్నీ తెలియవు కదా. నాకైతే ఇలా జరగడం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే సూపర్ అండి, బాగుందండి, చాలా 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 బాగుందండి.
అవునండి,
అదిరిపోయిందండి, అదిరిపోయిందండి,
మీకు నచ్చిందండి?
నచ్చిందండి. అండ్ అదిరిపోయిందండి.
రైస్ ఏనండి?
హాయ్ ఫ్రెండ్స్, మేము అన్నం వేసుకుంటున్నాం. అన్నం కదండి, రైస్,
రైస్ ఇంకా
chicken, fish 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 fish.
white rice fish curry. తల్లి మరి డాడీకి తాతగారికి వద్దా? నాదేస్తాను లాగా తీసేసి.
మమ్మీ అది వద్దు,
అది బాగాలేదు తల్లి.
అది బాగుంది మమ్మీ.
మరి డాడీ, మరి మీ డాడీకి వద్దా?
మమ్మీ
డాడీ కొంచెం వద్దా అయితే, సరేనా?
మమ్మీ నాకు చికెన్ నాకు లేదు,
ఇది పెడతాను. అది
ముళ్ళున్నాయి.
చెర్రీ ఎక్కడికి?
మమ్మీ నేను ఇంటికి వెళ్తానే. మమ్మీ నేను ఇంటికి వెళ్తా ఆడుకుంటా.
ఇంటికి వెళ్తావా? ఎవరింటికి?
నేను అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలి.
అమ్మమ్మ ఇంటికి వెళ్ళావా? వెళ్తావా? బాయ్.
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 ఇక్కడైతే నన్ను వీడియో తీయొద్దని చెప్పి చెప్తున్నాడండి. అంతేనండి వీడియో. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Mummy.
Thank you for watching.